Interlink Network, దీని చుట్టూ చాలా భయాలు, అపోహలు ఉన్నాయి కదా. ఇది నిజంగా ఒక అవకాశమా లేక ఇంకో స్కామా? రండి, ఈరోజు ఆ గందరగోళమంతా పక్కన పెట్టి కేవలం వాస్తవాలేంటో చూద్దాం. సరే, ఇప్పుడు అందర్నీ వేధిస్తున్న మూడు ముఖ్యమైన ప్రశ్నలు చూద్దాం. ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి ఈ మూడింటి మీద ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఒక్క విషయం మాత్రం ముందుగానే స్పష్టం చేద్దాం. ఈ విశ్లేషణంతా వాట్సాప్ ఫార్వర్డ్లు లేకపోతే యూట్యూబ్లో వచ్చే ఏవేవో పుకార్ల ఆధారంగా చేసింది కాదు. ఇది పక్కాగా కేవలం అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇంకా లాజికల్ అనాలిసిస్ మీదే ఆధారపడి ఉంటుంది.
మొదటగా అతిపెద్ద అపోహ ఏంటంటే, ఈ ప్రాజెక్ట్ ఫెయిల్ అయిపోతోంది లేదా ఇప్పటికే చనిపోయిందని చాలామంది అనుకుంటున్నారు. అసలు నిజమేంటో చూద్దాం రండి.
అసలు ఈ నెట్వర్క్ నిజంగా లైవ్లో ఉందా? యాక్టివ్గా నడుస్తోందా? లేక ఇదంతా కేవలం ప్రచారమేనా? ఈ నంబర్ చూడండి, 5 మిలియన్స్ అంటే 50 లక్షలు. కేవలం 9 నెలల్లో 50 లక్షల మంది యూజర్లు. చాలా ప్రాజెక్టులకు కనీసం 1 మిలియన్ మార్క్ రీచ్ అవ్వడానికి 3 నుంచి 5 ఏళ్లు పడుతుంది. సో ఇది చూస్తేనే అర్థమవుతుంది నెట్వర్క్ ఎంత యాక్టివ్గా ఉందో. ఈ స్పీడు, ఈ గ్రోత్ చూస్తేనే అర్థమవుతుంది ప్రాజెక్టు ఫెయిలైందనే వాదనలో అసలు పసలేదని. యాప్ పనిచేస్తోంది, మైనింగ్ యాక్టివ్గా ఉంది, నెట్వర్క్ బలంగా బతికే ఉంది. చనిపోయిన ప్రాజెక్టుకు ఇంత సపోర్ట్ ఎలా వస్తుంది చెప్పండి?
సరే, ఇంకో కామన్ భయమేంటంటే మైనింగ్ స్లో అయిపోయింది కదా అంటే ప్రాజెక్టు దెబ్బతింటోందని. చాలామంది అయ్యో ముందు మైనింగ్ చాలా ఫాస్ట్గా ఉండేది, ఇప్పుడేంటి ఇంత నెమ్మదిగా ఉంది అని కంగారు పడుతున్నారు. కానీ ఇది అస్సలు బ్యాడ్ న్యూస్ కాదు. అసలు విషయం వేరే ఉంది.
ఇక్కడే ఉంది అసలైన పాయింట్. మైనింగ్ స్లో అవ్వడం అనేది చాలా చాలా పాజిటివ్ సైన్. ఆలోచించండి, ఏ కాయిన్కైనా విలువ రావాలంటే అది ఈజీగా దొరక్కూడదు. మైనింగ్ ఎంత కష్టంగా మారితే కాయిన్కి ఎంత కొరత ఏర్పడుతుంది, ఆ కొరత వల్లే దానికి విలువ పెరుగుతుంది. సో ఇది ఫెయిల్యూర్ కాదు, ఇది విలువ కోసం జరుగుతున్న ప్రిపరేషన్. సో ప్రాజెక్ట్ విలువ కోసం ప్రిపేర్ అవుతున్న ఈ టైంలో ఎర్లీ యూజర్స్గా ఉన్న వాళ్లకి ఒక పెద్ద పరీక్ష ఎదురవుతుంది. ఇక్కడే మన మైండ్ సెట్ ఏంటో తెలిసిపోతుంది. ఎంపిక చాలా సింపుల్ అండ్ క్లియర్. ఇప్పుడు అమ్మేస్తే ఏమొస్తుంది? ఓ 10,000 లక్షో చిన్న చిన్న లాభాలొస్తాయి. దాంతో జీవితం ఏమీ మారదు కదా. కాని హోల్డ్ చేస్తే ఎకోసిస్టమ్ లైవ్లోకొచ్చాక, పేమెంట్స్ మొదలయ్యాక వచ్చే అసలైన విలువను పొందే అవకాశముంటుంది. ఇప్పుడు అమ్మేయడమంటే ఆ పెద్ద అవకాశాన్ని వదులుకోవడమే. చాలామంది ఫ్రీ మైనింగ్ అనగానే ఇదేదో స్కామ్, దీనికి విలువ ఉండదు అనుకుంటారు. కానీ ఆ ఆలోచనను మార్చుకోవాలి. ఫ్రీ మైనింగ్ అనేది ఒక స్కామ్ కాదు, అది ఒక మాస్ అడాప్షన్ స్ట్రాటజీ. అంటే వీలైనంత ఎక్కువ మందిని త్వరగా ప్రాజెక్ట్లోకి తీసుకురావడానికి ఇది ఒక మార్గం. ఇదేదో గాలిలో నడిచే ప్రాజెక్ట్ కాదు. దీని వెనుక ఒక ఫుల్ టైమ్ ఇంజనీరింగ్ టీముంది, బలమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, సెక్యూరిటీ సిస్టమ్స్ ఉన్నాయి, ఇంకా ప్రపంచవ్యాప్తంగా అంబాసిడర్లు కూడా ఉన్నారు. వీటన్నిటికీ మించి ఒక clear long term road map ఉంది. సో ఇది ఒక పక్కా ప్లాన్తో నడిచే ఆపరేషన్, అంతేగాని స్కామ్ కాదు. సరే, ఇంతకీ ఆ లాంగ్ టర్మ్ రోడ్ మ్యాప్ ఏంటి? ఫ్యూచర్లో మనం ఏం ఆశించవచ్చు?
ఒకసారి చూద్దాం. 2026 రోడ్ మ్యాప్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. సొంతంగా లేయర్ 1 బ్లాక్ చైన్, అంటే వాళ్ళ ఓన్ నెట్వర్క్ రాబోతోంది. Super fast crypto payments, staking, rewards ఇవన్నీ రాబోతున్నాయి. అంటే ITLG కేవలం ఒక డిజిటల్ ఎసెట్లాగా ఉండిపోదు, రియల్ వరల్డ్లో నిజంగా వాడుకోగలిగే ఒక కాయిన్గా మారబోతుంది. టెక్నాలజీ ఒక్కటే కాదు, దీనికి మించి మరో పెద్ద క్లూ ఉంది. అదేంటంటే పెద్ద పెద్ద సంస్థలు కూడా ఈ ప్రాజెక్ట్ను నమ్ముతున్నాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. చూడండి, 100కు పైగా కంపెనీలు ITLG టోకెన్ను తమ రిజర్వ్ అసెట్గా వాడుకోవటానికి ప్లాన్ చేస్తున్నాయి. అంటే బంగారం లేదా భూమిని ఎలాగైతే ఒక ఆస్తిగా దాచుకుంటారో అలా ITLGని కూడా ఒక ఆస్తిగా చూడబోతున్నాయి. ఇది షార్ట్ టర్మ్ హైప్ కాదు, లాంగ్ టర్మ్ డిమాండ్ని, స్టెబిలిటీని చూపిస్తుంది.
ఈ లాంగ్ టర్మ్ విజన్ అర్థం చేసుకుంటే అర్లీ అడాప్టర్స్గా ఉన్నవాళ్లు ఎంత అడ్వాంటేజ్లో ఉన్నారో క్లియర్గా తెలుస్తుంది. ఇది స్పెక్యులేషన్ చేసే టైం కాదు, స్ట్రాటజీతో ఆలోచించాల్సిన టైం.
లిస్టింగ్ అయ్యాక మార్కెట్ ఎలా ఉంటుందో కూడా అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మొదట హైప్తో ధర అమాంతం పెరుగుతుంది. తర్వాత కొంతమంది చిన్న లాభాలకు అమ్మేయడంతో ధర కొంచెం పడుతుంది. అప్పుడు కంగారు పడకూడదు, ఎందుకంటే ఆ తర్వాత అసలైన యూటిలిటీ మొదలైనప్పుడు స్థిరమైన గ్రోత్ మొదలవుతుంది. ఇది చాలా కామన్ మార్కెట్ సైకిల్. ఎర్లీ యూజర్స్గా ఉన్నవాళ్ల పొజిషన్ చాలా స్పెషల్, ఎందుకంటే కాయిన్స్ ఫ్రీగా వచ్చాయి. సో రిస్క్ అనేది దాదాపు జీరో. కానీ పొటెన్షియల్ మాత్రం చాలా చాలా ఎక్కువ. లేటుగా వచ్చేవారితో పోలిస్తే ఎర్లీ యూజర్స్కి ఒక స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ ఉంటుంది. అయితే ఈ అడ్వాంటేజ్ను కాపాడుకోవాలంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. వాట్సాప్లో, టెలిగ్రామ్లో వచ్చే fake dates, fake prices, fake స్క్రీన్షాట్లను అస్సలు నమ్మకండి. వాటిని పూర్తిగా ఇగ్నోర్ చేయండి. ఏ అప్డేట్ అయినా సరే అఫీషియల్గా యాప్ నోటిఫికేషన్ లేదా వాళ్ల వెబ్సైట్ ద్వారానే వస్తుంది. ఒక విషయం గుర్తుంచుకోండి, పెద్ద ప్రాజెక్టులు ఎప్పుడూ సిద్ధమయ్యే వరకు నిశ్శబ్దంగానే ఉంటాయి. రోజూ హడావిడి చేసే ప్రాజెక్టుల కన్నా సైలెంట్గా పనిచేసుకుంటూ వెళ్లే ప్రాజెక్టులకే బలమెక్కువ. చివరగా interlink Network అనేది ఒక షార్ట్ టర్మ్ ప్రాజెక్ట్ కాదు, ఇది ఒక జనరేషనల్ ప్రాజెక్ట్గా మారడానికి సిద్ధమవుతోంది. కాబట్టి అసలైన ప్రశ్న ప్రాజెక్ట్ గురించి కాదు, ఇందులో మన పాత్ర ఏంటి అనేదాని గురించి. మనం కేవలం ఒక మైనర్గా మిగిలిపోతామా, లేక ఒక యూజర్గా ఎదుగుతామా, లేదా ఈ విజన్ను నమ్మి ఒక లాంగ్ టర్మ్ బిలీవర్గా నిలుస్తామా? ఈ ప్రయాణంలో మన పాత్ర ఏంటో మనమే నిర్ణయించుకోవాలి.